ఒక ఊరిలో సునీల్ అనే కుర్రాడు ఉండేవాడు. సునీల్ చాలా మంచివాడు. తనకు జంతువులంటే చాలా ఇష్టం. సునీల్ తన తండ్రితో కలిసి సంతోషంగా ఉండేవాడు. సునీల్ ఒకరోజు కూరగాయలు తీసుకురావడానికి బజారుకు వెళ్తాడు. అక్కడ దారిలో సునీల్ దృష్టి ఒక కోడిపైన పడుతుంది. ఆ కోడికి ఒక కాలు విరిగి ఉంటుంది. అది చూసి సునీల్కి దాని మీద జాలి కలుగుతుంది. సునీల్ తను కూడా ఆ కోడిని ఇంటికి తీసుకువెళ్తాడు. కోడిని చూసిన సునీల్ తండ్రి, సునీల్, ఈ కోడి ఎక్కడిది? ఎక్కడి నుండి తీసుకొచ్చావు అని అడుగుతాడు. అప్పుడు సునీల్ ఇలా అంటాడు, నాన్నగారు, నాకు ఈ కోడి నేను వెళ్తున్న దారిలో దొరికింది. దీనిని అలాగే వదిలేస్తే కుక్కలు లేదా ఏదైనా జంతువులు దీనిని తినేయొచ్చు. అందుకే దీనిని మన ఇంటికి తీసుకొచ్చాను. దీని కాలుకి కట్టుకట్టి ఇక్కడే ఉంచుకుంటాను అని అంటాడు సునీల్. సరే సునీల్, నీ ఇష్టం అని అంటాడు తండ్రి. సునీల్ కోడికి కట్టుకట్టి దానికి తినటానికి ఆహారం పెడుతూ చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు. ఆ కోడి కూడా సునీల్ మీద చాలా ప్రేమ చూపించేది. కొన్ని రోజుల తర్వాత కోడి ఒక గులాబీ రంగు గుడ్డును పెడుతుంది. అది చూడటానికి చాలా అందంగా ఉంది. అది చూసిన సునీల్ ఆనందంతో, నాన్నగారు నాన్నగారు త్వరగా రండి, నా కోడి గుడ్డును పెట్టింది, అది కూడా గులాబీ రంగులో ఉంది అని అంటాడు. అప్పుడు సునీల్ తండ్రి, ఇది చాలా మంచి విషయం సునీల్, ఇక నుంచి నువ్వు కోడిని మరియు గుడ్డును కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని అంటాడు. కానీ నాన్నగారు, గుడ్డు తెలుపు రంగులో ఉంటుంది కదా, ఇదేంటి గులాబీ రంగులో ఉంది అని అంటాడు. ఏమో సునీల్, దీని గురించి నాకు కూడా తెలీదు. ఒకవేళ దీనిలో నుండి గులాబీ రంగు కోడిపిల్ల వస్తుందేమో అని నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు తండ్రి. అప్పుడు సునీల్ కోడిగుడ్డును చేతిలోకి తీసుకుని, నా కోడికి కాలు త్వరగా నయమైపోతే బాగున్ను అని అనుకుంటాడు. గుడ్డును అక్కడ పెట్టి పడుకోవడానికి వేరే గదిలోకి వెళ్ళిపోతాడు. ఉదయం లేచేసరికి కోడి కాళ్ళు నయమైపోయి కోడి అటు ఇటు గెంతుతూ తిరుగుతూ ఉంటుంది. అది చూసిన సునీల్, ఏంటి ఈ ఆశ్చర్యం, నా కోడి కాలుకి దెబ్బ తగ్గిపోయిందే అని అనుకుంటాడు. కోడి ఆనందంతో ఇంట్లో అటు ఇటు గెంతుతూ బయట వాకిట్లో కూడా తిరుగుతూ చుట్టుపక్కల వాళ్ళ ఇంటి దగ్గరకు వెళ్ళిపోతూ ఉండేది. కోడి ఆనందంతో కుక్కురుకు కుక్కురుకు అనుకుంటూ ఇంటి చుట్టుపక్కల తిరుగుతూ ఉండేది. కోడి చేసే అరుపులకి చుట్టుపక్కల వాళ్ళు చిరాకు పడుతూ ఉండేవారు. కొన్ని రోజుల తర్వాత సునీల్ ఇంటి ప్రక్కన రమేష్ సునీల్ దగ్గరకు వచ్చి, సునీల్, నీ కోడిని జాగ్రత్త పెట్టుకో, అది నా ఇంట్లోకి వచ్చి చిరాకు చేస్తుంది, ఎప్పుడు అరుస్తూ మా ఇంటి చుట్టూ తిరుగుతుంది, మా ఇంట్లో భోజనం కూడా ఎంగిలి చేస్తుంది, దానిని ఎక్కడైనా వదిలిపెట్టేయ్, లేకపోతే నేనేం చేస్తానో చూడు అని అంటాడు. అప్పుడు సునీల్ చేతిలో కోడిగుడ్డు ఉంటుంది. రమేష్ అన్న మాటలకి ఏం చెప్పాలో తెలియక మనసులో ఇలా అనుకుంటాడు, నా కోడి వెనకాలే పడ్డాడు వీడు. వీడింట్లోకి ఒక పది కోళ్లు వచ్చుంటే అప్పుడు ఏం చేస్తాడో చూస్తాను. నా కోడిని ఎక్కడైనా వదిలేయమంటాడా, పెద్దొచ్చాడు చెప్పడానికి అని అనుకుంటాడు. కానీ పైకి మాత్రం, సరే రమేష్, నా కోడికి ఇప్పుడే కాళ్ళు నొప్పి తగ్గింది, అందుకే ఆనందంతో అటు ఇటు తిరుగుతుంది, నేను దీనిని బయటకు రాకుండా చూసుకుంటాను అని అంటాడు. కొంత సమయం తర్వాత రమేష్ ఇంటి నుండి పెద్ద పెద్దగా అరుపులు వినిపిస్తూ ఉంటాయి. సునీల్ ఆ అరుపులు విని పరిగెత్తుకుంటూ రమేష్ ఇంటికి వెళ్తాడు. కాపాడండి, కాపాడండి, నా ఇంట్లో ఇన్ని కోళ్లు ఎక్కడి నుండి వచ్చాయి? ఎవరు ఈ పని చేసింది? మర్యాదగా నా దగ్గరకు రండి, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదు అని కోపంగా అరుస్తూ ఉంటాడు. అది చూసిన సునీల్ చాలా ఆశ్చర్యపోతాడు. వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయి, అసలు ఈ మధ్యన ఏం జరుగుతుంది? నేనేమనుకున్నా అన్నీ జరిగిపోతున్నాయి, ఇదేమైనా నా భ్రమ లేకపోతే ఏదైనా మాయా అని అనుకుని ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో తన తండ్రి దెబ్బలతో కాళ్ళు కుంటుకుంటూ రావడం చూసిన సునీల్, నాన్నగారు ఏమైంది, ఇంత దెబ్బలు ఎలా తగిలాయి అని అడుగుతాడు. దారిలో కాలు జారి పడిపోయానని అంటాడు తండ్రి. సునీల్ తండ్రిని ఇంట్లోకి తీసుకెళ్లి కాలుకి కట్టుకడుతూ ఉంటాడు. అప్పుడు సునీల్ తండ్రి మనసులో ఇలా అనుకుంటాడు, అయ్యో రేపటి నుండి నేను పనికి ఎలా వెళ్ళాలి, ఎప్పటికీ దెబ్బలు తగ్గుతాయో, ఇవి త్వరగా నయమైపోతే బాగున్ను అని అనుకుంటాడు. వెంటనే దెబ్బలు మాయమైపోతాయి. అది చూసిన ఇద్దరు ఆశ్చర్యంతో అలా ఉండిపోతారు. అప్పుడు సునీల్ తన తండ్రి చేతిని చూస్తాడు. తండ్రి చేతిలో గులాబీ గుడ్డును చూస్తాడు. ఓ, అయితే ఇది మాయా గుడ్డు అన్నమాట. నాకు ముందు నుండే అనుమానం వచ్చింది, ఇది మామూలు గుడ్డు అయి ఉండదు అని. కొన్ని రోజుల నుండి దీన్ని చేతితో పట్టుకుని ఏమైనా అనుకున్నా సరే వెంటనే జరిగిపోతున్నాయి అని అంటాడు సునీల్. అప్పుడు తండ్రి, ఏంట్రా పిచ్చోళ్ళ మాట్లాడుతున్నావు, అసలు ఎక్కడైనా అలా అవుతుందా అని అంటాడు. సరే అయితే ఇది మాయాగుడ్డు అయితే నాకు మంచి పిండి వంటకాలు కావాలి అని అంటాడు. వెంటనే మంచి మంచి వంటకాలన్నీ ఎదురుగా ప్రత్యక్షమవుతాయి. అప్పుడు సునీల్ మరియు తన తండ్రి దానిని చూసి, ఇది మామూలు కోడిగుడ్డు కాదు, ఇది మాయా గులాబీ గుడ్డు అని అర్థం చేసుకుంటారు. అప్పటి నుండి వాళ్ళిద్దరూ ఆ కోడితో చాలా స్నేహంగా ఉంటారు. కొన్ని రోజుల తర్వాత నర్సయ్య వస్తాడు. అది నా కోడి, అది ఎక్కడో తప్పుకుపోయింది, దానిని నేను చాలా రోజుల నుండి వెతుకుతున్నాను అని అంటాడు. సునీల్ చాలా కంగారు పడిపోయి ఏడ్చుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోతాడు. సునీల్ మాయా గులాబీ గుడ్డును చేతిలోకి తీసుకుని, నువ్వు ఎలా అయినా నర్సయ్య నా కోడిని తీసుకెళ్లకుండా చూడు అని అంటాడు. అప్పుడు ఆ గుడ్డు నుండి ఒక గొంతు వినిపిస్తుంది. సునీల్, నువ్వు అనుకున్నట్టు జరగాలంటే నీ చేతిలోని ఆ మాయా గులాబీ గుడ్డు మాయమైపోతుంది అని అంటాడు. అయితే సరే, నాకు ఎలా అయినా పర్లేదు, కానీ నా కోడి మాత్రం నాతోనే ఉండాలి అని అంటాడు. నర్సయ్య దానిని సరిగ్గా చూసుకోడు, దానికి సరిగ్గా ఆహారం కూడా పెట్టడు అని అంటాడు సునీల్. అప్పుడు ఆ గుడ్డు సునీల్ చేతి నుండి మాయమైపోతుంది. అలాగే నర్సయ్య కూడా ఏమీ మాట్లాడకుండానే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సునీల్ కోడి తన దగ్గరే ఉండటం చూసి చాలా ఆనందిస్తాడు. వాళ్ళ ముగ్గురు చాలా ఆనందంగా కలిసి ఉంటారు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత కోడి మళ్ళీ రెండు మాయా గులాబీ గుడ్డును పెడుతుంది. అది చూసిన సునీల్ వాళ్ళ తండ్రి చాలా ఆనందంగా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లను కొట్టండి. అప్పుడు ఇలాంటి మంచి మంచి కథలు మీ ముందుకు వస్తాయి.